తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to ManamTv. నేను మీ ప్రియాంక. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ రోజు ఢిల్లీలో ఏదైతే మీటింగ్ జరిగిందో అది మనందరికీ తెలిసిందే. అయితే ఇందులో ఆ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీని ఎన్నుకుంటూ కూడా అందరూ తీర్మానించారు, అందరూ మద్దతు తెలిపారు. ఇదే నేపథ్యంలో ఇటు నుండి ap నుండి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అట్లనే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీరిద్దరూ కూడాను ఆయనకి మద్దతు తెలిపారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గర చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి సంబంధించి కానీ ఎంపీలకు సంబంధించి కానీ ఎలాంటి ప్రతిపాదనలు పెట్టే అవకాశాలు ఉన్నాయి?
ఎన్నికల ఫలితాలు ఆంధ్రప్రదేశ్ ఓటర్లకి డబుల్ బొనాంజా. మిగతా రాష్ట్రాలకు వచ్చిన ఫలితాలు ఒక ఎత్తు, ఆంధ్రప్రదేశ్ ఓటర్లకు ఒక ఫలితం అన్నమాట.
అవును.
ఎందుకంటే డబుల్ బొనాంజా ఒకటి, చంద్రబాబు ముఖ్యమంత్రి కావడం, రెండు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వానికి టీడీపీ ఎంపీల మద్దతు అవసరం కావడం. టీడీపీ ఎంపీల మద్దతుతోనే కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఆధారపడిన దీంట్లో కేంద్రం నుంచి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి నిధులు కానీ, ప్రాజెక్టులు కానీ, విభజన చట్టంలో హామీలు కానీ ఈ ఐదేళ్లలో నెరవేరే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అందుకే అది డబల్ బొనాంజా అన్నమాట. ఇరవై ఐదేళ్ల క్రితం నాటి పరిస్థితులు గుర్తొస్తున్నాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్య వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉన్నప్పుడు కేంద్రం నుంచి నిధుల వర్షం కురిసింది. అప్పుడు కూడా ఇదే పరిస్థితి. చంద్రబాబు అప్పుడు మంత్రి పదవులు తీసుకోకుండా లోక్సభ స్పీకర్ని ఒక్కటే తీసుకున్నాడు. బాలయోగి స్పీకర్గా అయ్యారు. లోక్సభకి ఒక దళితుడు స్పీకర్ కావటం అదే ఫస్ట్ టైం. అప్పుడు వాజ్పేయి ప్రధానిగా చంద్రబాబు ఏదడిగితే అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఒక విప్లవం, ఏది గోల్డెన్ క్వాడ్రిలేటరల్ రోడ్స్. చంద్రబాబు ఆ మలేషియా ఆ ప్రాంతాల్లో పర్యటించినప్పుడు ఆ six lane eight lane roads చూసి ప్రధానితో మాట్లాడితే వాజ్పేయి మన దగ్గర డబ్బులు లేవన్నాడంట. అంటే అవసరం లేదు, ఇది P P P model, private public partnership అంటూ ఈ స్వర్ణ చతుర్భుజి రోడ్లకు అప్పుడు పడింది పునాది. ఔటర్ రింగ్ రోడ్ హైదరాబాద్ చుట్టూతో ఇవాళ వచ్చినటువంటి నూట ఎనభై కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డు వల్లే హైదరాబాద్ ఇవాళ ఇంత సంపన్న స్థితికి వచ్చేసింది.
ఈ స్టేజ్లో ఉంది అంటారు.
శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఐదు వేల ఎకరాల్లో అతిపెద్ద ఎయిర్పోర్ట్. అట్లాగే ఈ మొత్తం ఏది నేషనల్ ఇన్సూరెన్స్ డెవలప్మెంట్ అథారిటీ ఇక్కడకు రావటం, హైటెక్స్, సైబరాబాద్, ఏది IT రంగం, వీటన్నిటికీ ఒకే రోజు ఆయన శంకుస్థాపనలు చేశారు. ఎవరు? వాజ్పేయి. అటు హైటెక్స్కి, ఇటు సైబర్ టవర్స్కి, ఇటు క్యాన్సర్ హాస్పిటల్కి, మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రానికి ఒకే రోజు ఫౌండేషన్ స్టోన్స్. మనం ఆ శిలా ఫలకాల మీద చూస్తే ప్రధాని వాజ్పేయి, ముఖ్యమంత్రి చంద్రబాబు అనే పేర్లు ఉంటాయి. ఆ సైబరాబాద్ అభివృద్ధి అనేది IT రంగంలో విప్లవం. ఒక IT ఉద్యోగం ఐదు ఉద్యోగాలను సృష్టిస్తుంది దాని చుట్టూతా. ఇవాళ తొమ్మిది లక్షల మంది ఉద్యోగాలు ఈ ఐటీలో ఇక్కడ పొందుతున్నారంటే ప్రతి ఏడాది అదనంగా యాభై వేల ఉద్యోగాలు పెరుగుతాయి. Beauty of information technology. ఆ పునాది వేసింది ఎవరు? వాజ్పేయి, చంద్రబాబు, అప్పటి ఎన్డీఏ ప్రభుత్వం. అదే కాదు, జినోమ్ వ్యాలీ నీకు తెలుసు. ఏంటి, ఈ ప్రపంచ వ్యాక్సిన్ హబ్గా ఇవాళ హైదరాబాద్ మారిందంటే ఆ జినోమ్ వ్యాలీ పునాదులు కూడా వాజ్పేయి ప్రధానిగా, చంద్రబాబు సీఎంగా వేసినవే.
అవును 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 ఆ రోజు
ఏది ఆ భారత్ బయోటెక్ ఇవన్నీ కూడా ఇవాళ మరి డెబ్భై దేశాలకి వ్యాక్సిన్ ఇక్కడి నుంచి వెళ్తాం. నీకు రెండు వందల లైఫ్ సైన్సెస్ కంపెనీస్ ఇక్కడ ఉన్నాయి. పద్దెనిమిది దేశాలకు చెందినటువంటి ముప్పై వేల మంది శాస్త్రవేత్తలు, పరిశోధకులు అక్కడ పనిచేస్తున్నారు. ఈ జినోమ్ వ్యాలీ, ఈ సైబరాబాద్, ఇది సంపద సృష్టి అంటే. సంపద సృష్టి అంటాడు చంద్రబాబు. జనం ఏమనుకుంటారు? జగన్ ఏమైనా విమర్శిస్తాడు, ఆయన ఏమైనా మెజీషియన్నా, నోట్లు గుద్దుతాడా అంటారు. సంపద సృష్టి అంటే ఇదనమాట. ఏది? ఉపాధి పెంచడం, ఆ వాళ్ళు పొందిన ఉపాధి ద్వారా రాబడి పెంచుకోవటం, పొదుపు పెంచుకోవటం, ట్యాక్సులు కట్టడం, ఒక వెల్త్ సైకిల్ ఏర్పడటం, దీన్ని సంపద సృష్టి అంటారు. అలా జరిగిన పరిస్థితులు మళ్ళీ ఇప్పుడు కనపడుతున్నాయి. ఏది? ఇరవై ఐదేళ్ల తర్వాత తెలుగుదేశం పార్టీ ఎంపీల మద్దతుతో మోడీ ప్రభుత్వం ఏర్పడటం వల్ల ఆంధ్రప్రదేశ్కి మహర్దశ పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే చంద్రబాబు ఏది అడిగితే అది మోడీ ఇచ్చే అవకాశం ఉంది. ఇక్కడ విభజిత ఆంధ్రప్రదేశ్ ఇవాళ వేల కోట్ల ఆర్థిక లోటులో ఉంది.
అవును సార్.
జగన్మోహన్ రెడ్డి సృష్టించిన నష్టం ఎక్కువ విభజన నష్టం కన్నా. పోలవరం ఆపేశారు, ఆ డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది, గైడ్ బండ్ కుంగిపోయింది, దాని అంచనాలు పంతొమ్మిది వేల కోట్లు పెరిగిపోయాయి.
అవును అవును
ఈ పరిస్థితుల్లో పోలవరం మూడేళ్లలో పూర్తి చేస్తామని మొన్న మోడీ షా ఎన్నికల ప్రచారంలో చేసిన వాగ్దానం కలిసి వచ్చిన అదృష్టం.
ఈ ఐదేళ్లలో పోలవరం పూర్తవుద్ది అన్న నమ్మకం ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ఏర్పడింది. అమరావతి రాజధాని ధ్వంసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. మూడు రాజధానులు అని చెప్పి విశాఖలో కట్టకుండా, కర్నూలులో కట్టకుండా మొత్తం పాడైపోయిన పరిస్థితుల్లో రోడ్లు కూడా తవ్వేశారు, కట్టిన బిల్డింగులు పాడుపెట్టేశారు.
అవును.
ఇప్పుడు అమరావతి రాజధాని రేపొద్దున ప్రమాణ స్వీకారానికి ప్రధాని మోడీయే వస్తున్నాడు, చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి. అక్కడ మరి ఆయన అమరావతిని చూసి ఆయన ఇచ్చేటటువంటి హామీలు ఎలా ఉంటాయో చూడాలి. అమరావతి రాజధాని పనులు ఇవాళ మళ్ళా ఈ ఐదేళ్లలో వేగవంతం అవుతాయి.
మొదలవుతాయి.
క్యాపిటల్ అనే ఒక స్ట్రక్చర్ ఏర్పడుతుంది. రాజధాని లేదనే కరువు ఆంధ్రప్రదేశ్కి తీరిపోతుంది.
తీరిపోతుంది.
మరో Genome Valley Visakha medtech zone మారే అవకాశం ఉంది.
ఓకే.
మరో మూడు సైబరాబాదులు ఎక్కడ తిరుపతిలో, అమరావతిలో, విశాఖలో డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే చంద్రబాబు అంటే వచ్చే కంపెనీలు కొన్ని ఉంటాయి. ఆయన ప్రధాని మోడీతో పాటు విదేశాలకు పర్యటిస్తాడు. దావోస్ అనేటటువంటి ప్రదేశాలకు వెళ్ళడం ద్వారా జపాన్, జర్మనీ, అమెరికా, ఇంగ్లాండ్ ఈ పర్యటనలు కొరియా నుంచి కూడా మనం చూసాం.
అవును.
లాస్ట్ టైం మోడీతో పోటీ పడి ఎలా కియా ఇండస్ట్రీ తెచ్చాడు.
అవును.
ఇప్పుడు రాబోయే ఐదేళ్లలో మరి అలాంటి కియా ఇండస్ట్రీలు అనేకం ఆంధ్రప్రదేశ్కి వచ్చే అవకాశం ఉంది. అటు ఉపాధి పెరుగుతుంది, ఇటు పేదల సంక్షేమం అందిస్తారు. ఇవాళ ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు చొప్పున ఐదేళ్లలో పది లక్షల ఉద్యోగాలు, ఏడాదికి రెండు లక్షల ఇళ్ళు పేదలకు నిర్మించడం ద్వారా ఐదేళ్లలో పది లక్షల ఇళ్ళు నిర్మించే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే చంద్రబాబు ట్రాక్ రికార్డ్ అది. గతంలో ఆయన ఆ విధంగా నిర్మించాడు, ఏడాదికి రెండు లక్షల ఇళ్ళు టార్గెట్తో. ఈ పరిస్థితుల్లో అటు మోడీ, ఇటు బాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళ ముగ్గురి దీనివల్ల విభజన చట్టంలో హామీలు నెరవేరే అవకాశం ఉంది. వెనుకబడిన జిల్లాలు అభివృద్ధికి నిధులు వస్తాయి. విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ ఆగుతుంది. కడప స్టీల్ ప్లాంట్ పనులు ప్రారంభం అవుతాయి.
అవుతాయి.
మెట్రో రైళ్లు వస్తాయి. బుల్లెట్ ట్రైన్ కూడా ఇస్తానన్నాడు కదా ఏది ప్రధాని మోడీ, విజయవాడ టు హైదరాబాద్, మరి Bullet train కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
అవును. హైదరాబాద్ bullet train. Okay.
ఏదైనా వీళ్ళంతా కూడా డెవలప్మెంట్ ప్రాతిపదికన, అభివృద్ధి ప్రాతిపదికన రాబోయే ఐదేళ్లు ఆంధ్రప్రదేశ్కి మహర్దశ అనేది అందుకే.
ఓకే. మహర్దశ. Right, thank you so much sir.
నమస్తే.